వీడియో తీస్తాము, వీడియో మాట్లాడుకున్నాం సార్. ఆయన కూడా పైన.
ఇప్పటి నుంచి కార్యక్రమం ముగిసే వరకు you have to maintain pin drop silence. Shri కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు శ్రీ దామోదరం సంజీవయ్య లాంటి ముఖ్యమంత్రులను, శ్రీ పివి నరసింహారావు లాంటి ప్రధానమంత్రిని, శ్రీ నీలం సంజీవరెడ్డి లాంటి దేశాధ్యక్షుడిని ఈ దేశానికి అందించిన అద్భుతమైన రాజకీయ చైతన్యం కలిగిన జిల్లా మన కర్నూలు జిల్లా అని తెలియజేస్తూ, నేటి కార్యక్రమ రూపశిల్పి, మానవ శక్తి పరిశోధనా కేంద్రం వ్యవస్థాపక అధ్యక్షులు, మన కళాశాల పూర్వపు విద్యార్థి, మన కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు ఆచార్య ఎస్ మన్సూర్ రహమాన్ గారిని మీ హర్షధ్వానాల మధ్య సగౌరవంగా వేదికకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ద్వాదశ జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠాల కలగలిసి వెలసిన శ్రీశైలంతో సహా మంత్రాలయం, అహోబిలం, మహానంది, యాగంటి లాంటి మహోన్నత పుణ్యక్షేత్రాల పుట్టినిల్లు మన కర్నూలు జిల్లా అని గర్విస్తూ కేవీఆర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ కె వెంకటరెడ్డి గారిని మీ హర్షధ్వానాల మధ్య సగౌరవంగా వేదికకు ఆహ్వానిస్తూ ఉన్నాం. 1953 అక్టోబర్ 1 నుండి 1956 నవంబర్ 1 వరకు తెలుగోడి తొలి రాజధానిగా వెలుగొందిన మన కందనవోలు అంటే మన కర్నూలు అని సగర్వంగా తెలియజేస్తూ మన cluster university dean doctor Akhtar Banu గారిని సగౌరవంగా వేదికకు ఆహ్వానిస్తూ ఉన్నాం. బెలూం గుహలు, కేతవరం ప్రాచీన రాతి చిత్రాలు, ఓర్వకల్లు రాక్ గార్డెన్, శ్రీ అచ్యుతదేవరాయల వారు నిర్మించిన కొండారెడ్డి బురుజు, చదువుల తల్లి సరస్వతీదేవి కొలువుదీరిన పరమ పుణ్యక్షేత్రం కొలను భారతి మన కర్నూలు జిల్లాలో భాగమని సగర్వంగా తెలియజేస్తూ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ శ్రీ జె హేమంత్ గారిని సగౌరవంగా మీ హర్షధ్వానాల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి లాంటి ఫ్యాక్షన్ సినిమాల్లో చూపించే కక్షలు కార్పణ్యాలు కాదు. గౌరవిస్తే గుండెల్లో పెట్టుకునే గుణం, ప్రేమిస్తే ప్రాణమిచ్చే నైజం మా కర్నూలు జిల్లా, మా రాయలసీమ వాసుల సొంతం అని సవినయంగా తెలియజేస్తూ, ఆంధ్ర బిర్యానీ ఉగ్గాని బజ్జీకి ఫేమస్, ఆటో సంఖ్యలో గిన్నిస్ రికార్డ్, దేశంలోనే అత్యధికంగా మసీదులు కలిగిన, ఒక నదిపై మరొక కాలువ ప్రవహించే ప్రపంచంలోనే ఏకైక ఊరు మన కర్నూలు అని తెలియజేస్తూ, కళాశాల వైస్ ప్రిన్సిపాల్ శ్రీ ఆకుల సత్యనారాయణ గారిని సగౌరవంగా వేదికకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇక కార్యక్రమాన్ని ప్రార్థనా గీతంతో ప్రారంభిద్దాం. ప్రార్థన శ్రీ జీవి సుబ్రహ్మణ్యం గారు, తెలుగు భాషా వికాస ఉద్యమం సభ్యులు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయనదనాలు, నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేగాక. రుద్రమ్మ భుజ మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయోక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.